ఆరడుగుల నేల కోసం ఆఖరి నిమిషంలో ఎవరికీ భారం కాకూడదనుకున్నారు. చావును కూడా ఒక పండగలా ముందే రాసిపెట్టుకున్న వీలునామాలా మార్చుకున్నారు. తానొక రోజు వెళ్లిపోతానని తెలుసు. అందుకే తాను నిద్రపోయే శాశ్వత గృహాన్ని తను ఆరోగ్యంగా ఉన్న రోజునే నిర్మించుకున్నారు. కరీంనగర్ జిల్లా జగిత్యాల రూరల్ మండలం లక్ష్మీపూర్ గ్రామానికి చెందిన నక్కా ఇందయ్య అలియాస్ జాన్ పెద్దగా చదువుకోలేదు. నిర్మాణ రంగంలో ఉపాధి కోసం దుబాయ్ వెళ్లిన ఇందయ్య అక్కడ కార్మికుడిగా మిగిలిపోలేదు. తన కష్టార్జితంతో ఏకంగా ఒక కంపెనీనే స్థాపించి ఎంతో మందికి అన్నం పెట్టారు. కొన్నాళ్ల క్రితం తిరిగి గ్రామానికి వచ్చి సామాజిక సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొన్నారు. ఇందయ్య ఆలోచనలు వేరుగా ఉండేవి. తన అంత్యక్రియల కోసం ఎవరినీ ఇబ్బంది పెట్టకూడదని నిర్ణయించుకున్నారు. 2009లో సుమారు 12 లక్షల రూపాయల ఖర్చుతో గ్రామ శివారులోని సొంత భూమిలో తన భార్య సమాధి పక్కనే తన సమాధిని నిర్మించారు. రోజు సమాధిని సందర్శించి మొక్కలకు నీళ్లు పోసి భార్య సమాధిని శుభ్రం చేసి మృత్యు అంటే తనకున్న భయాన్ని పోగొట్టేందుకు అక్కడ కాసేపు గడిపి వస్తుంటారు. ఇందయ్యకు ఇద్దరు కుమారులు, ఇద్దరు కూతుళ్లు. పిల్లలకు పెళ్లిళ్లై వారికి సంతానం కూడా ఉన్నారు. 80 ఏళ్ల వయసు దాటిన ఇందయ్య అనారోగ్యంతో ఇటీవల కరీంనగర్లోని ఆసుపత్రిలో చికిత్స పొందుతూ శనివారం తుదిశ్వాస విడిచారు. తండ్రి చివరి కోరికను మన్నించి 15 ఏళ్ల క్రితం కట్టుకున్న ఆ రాతి సమాధి వద్దే అంత్యక్రియలు నిర్వహించారు. చదువుకోకపోయినా జీవిత సత్యాన్ని ఒంటబట్టించుకున్న జాన్ కథ ఇప్పుడు ఆ ప్రాంతంలో చర్చనీయాంశమైంది.